kannappa ఈ సినిమా తెలుగులో ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఏదో సంస్థ ఉంది, ఆ సంస్థ వాళ్ళు చేస్తున్న ఈ సినిమా వివాదాస్పదమైంది. ఎందుకంటే పిలక గిలక అని ఒక రెండు క్యారెక్టర్లు పెట్టి బ్రాహ్మణుల్ని అపహాస్యం చేశారు, బ్రాహ్మణ మనోభావాలు దెబ్బతినేలాగా ఆ క్యారెక్టర్లు ఉన్నాయి అన్నది బ్రాహ్మణ సంఘాల నుంచి అభ్యంతరాలు వచ్చిన తదుపరి ఈ సినిమా విషయంలో సెన్సార్ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సెన్సార్ వాళ్ళు ఏదో పదమూడు కట్లు ఇచ్చారని ముందుగా వార్తలు వచ్చినాయి. తర్వాత ఏమో కొంతమంది మాట్లాడుతున్నది ఏంటంటే అసలు ఈ బ్రాహ్మణ సంఘాలు చేసిన అబ్జెక్షన్స్కి అక్కడ పెట్టిన కట్స్కి సంబంధం లేదు, ఈ బ్రాహ్మణ సంఘాలు పెట్టిన అబ్జెక్షన్ని సెన్సార్ వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదని కొంతమంది మాట్లాడుతున్నారు మీడియాలోకి వచ్చి. సో వీటన్నిటి దృష్ట్యా బ్రాహ్మణ సంఘాలు కానీ హిందూ సంఘాలు కానీ వీళ్ళు మాట్లాడుతున్న దాని ప్రకారం ఖచ్చితంగా ఆ సెన్సార్ని, ఈ సినిమా సెన్సార్ని ఆపాలి. అది కాకుండా బ్రాహ్మణ సంఘాల వాళ్ళు దీన్ని కోర్టులో కూడా వేసినట్టున్నారు. ఆ కోర్టు కేసు తేలేదాకా కూడా అసలు దీన్ని సెన్సార్ని ఆపాలి, ఈ సినిమా సెన్సార్ని, ఈ సినిమా విడుదలని ఆపాలి. పూర్తిగా ఆ పిలక గిలక అనే క్యారెక్టర్లని తీసేస్తే అప్పుడు మాత్రమే ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వాలి, అట్ the same time రిలీజ్కి అనుమతి ఇవ్వాలి. లేకపోతే అప్పటిదాకా కూడా కోర్టులో కేసు తేలేదాకా రిలీజ్కి దయచేసి అనుమతి ఇవ్వద్దు, సెన్సార్ చేయొద్దని సెన్సార్ని కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా సెన్సార్ ఒకవేళ చేసినా కూడా బ్రాహ్మణ సంఘాలు ఏవైతే అబ్జెక్షన్ చేశాయో వాటిని ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకుని మాత్రమే సెన్సార్ బోర్డు సభ్యులు సెన్సార్ చేయాలి తప్ప ప్రలోభాలకు లొంగో లేదంటే ఇతరత్ర కారణాలతోటో దాన్ని సెన్సార్ చేసి బ్రాహ్మణుల మనోభావాలను దెబ్బతీయద్దు, హిందువుల మనోభావాలను దెబ్బతీయద్దు అని చెప్పి సెన్సార్ బోర్డుకి విజ్ఞప్తి చేస్తున్నాం.